జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై వర్మ,
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం,
లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
సరిపోతుంది. ఆవిర్భావ దినోత్సవం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ఆర్థికంగా పురోగతి చేయడం కానీ, రాష్ట్రాన్ని ఆర్థికంగా తీసుకెళ్లడంలో కానీ, పార్టీ కోసం కష్టపడడంలో కానీ, ఆయన కూడా పార్టీ కోసం పాదయాత్ర చేయడంలో కానీ మరి ఎన్నో త్యాగాలు చంద్రబాబు నాయుడు గారు చేసి ఆ పునాదుల్ని చెక్కు చెదరకుండా ఇంకా బలీయంగా మరి నిర్మాణం చేసిన ఘనత గౌరవ పార్టీ కేంద్ర పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు. మరొక పక్క యువనేత నారా లోకేష్ గారు ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క నికృష్ట పరిపాలనకి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే అయినా నేనున్నాను ఈ పార్టీని గెలిపించడానికని చెప్పి యువగళం పాదయాత్ర ద్వారా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు, పేదవాళ్ళ సమస్యలు, రైతాంగ సమస్యలు, చేనేత కార్మికుల సమస్యలు, మత్స్యకారుల సమస్యలు, అన్ని వర్ణాల సమస్యలు, అన్ని వర్గాల సమస్యలు కూడా కింది స్థాయి వరకు తెలుసుకుని వారికి భరోసా ఇస్తూ మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కారణమయ్యారు. ఈవేళ ప్రభుత్వాలు అన్నీ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాయి. మన ప్రభుత్వం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. నేను కూడా ఒక సిన్సియర్ కార్యకర్తగా ఇరవై మూడు సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కార్యకర్తగా మన తెలుగుదేశం పార్టీ కూడా ఇరవై నలభై ఏడు ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి గౌరవ కేంద్ర పార్టీ అధ్యక్షులు గారిని సవినయంగా నేను కోరుకుంటున్నాను. ఏం చేతంటే భావితరాలు ఆలోచించాలి తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో. ఈవేళ నారా లోకేష్ గారు రెండు వేల పద్నాలుగులో నలభై ఐదు లక్షల మెంబర్షిప్ చేసి అందరికీ ఇన్సూరెన్స్ ఇచ్చి ఇన్సూరెన్స్ మొట్టమొదటిసారిగా తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నా పేరు ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టారు. అలాగే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో కోటి మెంబర్షిప్ చేసి కోటి మంది మెంబర్షిప్ ఉన్న ఏకైక పార్టీ ప్రపంచంలో తెలుగుదేశం పార్టీ అని ఆయన నిరూపణ చేశారని చెప్పి తెలియజేస్తున్నాను. పద్నాలుగులో మంత్రిగా ఉన్నప్పుడు కూడా, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు కూడా నరేగా నిధుల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క దేశం అంతా చూసింది, ఈ నరేగా నిధులు ఎలా కూడా తీసుకొచ్చా, చంద్రబాబు అలా పట్టుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళ రాష్ట్రానికని ఒక ఆలోచనలో దేశంలో ముఖ్యమంత్రులు అందరూ పడ్డారు. అటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ గారి రాష్ట్రంలో ఎక్కడికెక్కడ మరి రోడ్లు డెబ్బై డెబ్బై ఐదు శాతం వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అని నేను తెలియజేస్తా ఉన్నాను. మన నియోజకవర్గం వస్తే ఆడబడుచుకు కాలిక మట్టె అంటకుండా రోడ్లు వేస్తామని మనం మాట ఇచ్చాం. ఇచ్చిన ప్రకారం డెబ్బై ఐదు శాతం మనం రోడ్లు పూర్తి చేసాం. అంటే ఇది ఒక చరిత్ర తెలుగుదేశం పార్టీ అంటే ఒక ఇండస్ట్రీ. అటువంటి పార్టీకి భావితర నాయకుడు తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో రథసారథి మరి నారా లోకేష్ గారి యొక్క కష్టం చాలా ఉంది. ఆ కష్టం అంతా యువగళం పాదయాత్ర ద్వారా మనందరం కళ్ళతో చూసాము. పిఠాపురంలో కూడా వేలాది మందితో బ్రహ్మరథం పట్టాము. అటువంటి మరి యువ నాయకుడు ఆధ్వర్యంలో ఈ పార్టీ ఇంకా ముందుకెళ్తుంది. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంతా కూడా మరి భావితర నాయకుడు, భావితర తెలుగుదేశం పార్టీ రథసారథి నారా లోకేష్ గారు ఇంకా మరిన్ని సేవలు చేసుకుంటూ ప్రజాసేవల్లో మరి ఈ పార్టీని బలపరుచుకుంటూ ముందుకెళ్ళాలి ఆయన నాయకత్వంలో అని చెప్పి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కాదు యావత్ కార్యకర్తలందరం కూడా కోరుకుంటారు. ఎందువల్లంటే ప్రతి పార్టీకి వెన్నెముక ఉంటుంది. ఆ వెన్నెముకే కష్టపడే నాయకుడు. ఆ పార్టీ కోసం కష్టపడిన నాయకుడు నారా లోకేష్ గారు. మూడు వేల రెండు వందల కిలోమీటర్లు అంటే చిన్న సమ చిన్న మాట కాదు నడవడానికి. ఎన్నో ఒడిదుడుకులతో ఆయన పాదయాత్ర యువగళం జయప్రదం చేసుకుని మరి ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి నారా లోకేష్ గారు ముఖ్య కారకులయ్యారు. ఒక పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిలో ముందుకి పరిగెడతా ఉంది అభివృద్ధిలో. అదేవిధంగా మన భావితర రథసారథి తెలుగుదేశం పార్టీ రథసారథి నారా లోకేష్ గారి నాయకత్వంలో పార్టీ రోజు రోజుకి బలపడుతుంది. ఇంకా బలపడాలని ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.